Febravari 18వ తారీఖు శనివారం రోజున మహాశివరాత్రి రానుంది. ఆ రోజు ఈ దీపాన్ని గనుక ఎవరు వెలిగిస్తారో వారి ఇంట శివుని యొక్క అనుగ్రహంతో సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అయితే ఆ deepam ఏంటో తెలుసుకోబోయే ముందు మనం ముందుగా ఒక చిన్న కథను తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో లింగం ఉద్భవించింది. ఆ లింగానికి ఒక అర్చకుణ్ణి పెట్టారు. ఆ అర్చకుడు పరమశివునికి మహాభక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాడు. అర్చకుడు పరమశివుని భక్తుడు. కానీ ఆ అర్చకుడు వేశ్యలకు అలవాటు పడతాడు. అలా వేశ్యలకు అలవాటు పడిన ఆ అర్చకుడు ప్రతిరోజు శివలింగానికి అలంకరించడానికి తీసుకువచ్చిన పూలమాలను వేశ్యకు ఇస్తాడు. వేశ్య అలంకరణకు వాడిన తర్వాత మళ్ళీ అవే పూలను తెచ్చి శివలింగానికి అలంకరిస్తాడు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు మహారాజు గుడికి వస్తాడు. ఆ రోజు శివునికి అలంకరించిన ఆ పూలమాలను మహారాజుకి ఇస్తాడు. ఆ మహారాజు పూలమాలను చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అందులో ఒక పెద్ద పొడవైన వెంట్రుక వస్తుంది. దానితో మహారాజు అతి కోపంతో మండిపోతూ ఉంటాడు. పూజారిని గట్టిగా ప్రశ్నిస్తాడు. దానితో పూజారి భయంతో, శివయ్య, ఈ గండం నువ్వే గట్టెక్కించాలి అని మనసులో అనుకుంటూ తనను తాను రక్షించుకోవడానికి ఇలా అంటాడు పూజారి. ఓ మహారాజు, ప్రతిరోజు శివలింగాన్ని అలంకరించే సమయంలో శివలింగానికి కొప్పును వేస్తాను అని అంటాడు పూజారి. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, మరి ఈరోజు కొప్పు లేదేంటి అని అడుగుతాడు మహారాజు అనుమానంతో. అప్పుడు పూజారి ఇలా అంటాడు, ఓ మహారాజా, ఈ రోజటి అలంకరణ పూర్తయిపోయింది, మళ్ళీ రేపు ఉదయం వచ్చి చూడండి అని అంటాడు పూజారి. ఇక సరే అని మహారాజు ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే ఆ పూజారి మాత్రం భయపడుతూ ఉంటాడు. ఇక తెల్లవారుతుంది. ఆ పూజారి మళ్ళీ వేశ్య దగ్గరికి వెళ్ళిపోతాడు భయపడుతూ. తర్వాత ఉదయాన్నే ఆ మహారాజు గుడికి వచ్చి చూస్తాడు. ఆ గుడికి వచ్చి చూడగానే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఆ శివలింగం పైన నిజంగానే కొప్పు ఉంటుంది. నాకు అనునిత్యం కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేసే తన అర్చకుడిని ఆ రోజు మహారాజు నుండి రక్షించాడు. ఆ కొప్పుని పరమశివుడే అంటే శివలింగమే కొప్పుని తన పైన సృష్టించుకున్నాడు. ఇలా చేయడం వల్ల పూజారి కాస్త గట్టిగా గాలి పీల్చుకున్నాడు. మహారాజు పూజారిని అనుమానించినందుకు క్షమాపణ కోరాడు. అయితే వేశ్యకు ఎంత అలవాటు పడినా సరే ఆ పరమశివుని భక్తుడు మాత్రం పూజలో ఏమాత్రం తగ్గించకుండా పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో అనునిత్యం కూడా పూజించేవాడు. ఇక అప్పటి నుండి ఆ శివలింగానికి కొప్పు శివలింగం అని పేరు కూడా వచ్చింది. ఇక దీన్ని బట్టి మనకు అర్థమయ్యింది ఏంటి అంటే, ఆ పరమశివుడు పరమ భక్తితో, భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఎవరైతే పూజిస్తారో వారిని ఎల్లప్పుడూ కూడా వెంటే ఉండి కాపాడుకుంటాడు అని గుర్తుంచుకోవాలి. ఇక వీడియోలోకి వెళ్తే మహాశివరాత్రి Febravari రోజు శనివారంన రానుంది. అయితే ఈ శనివారం రోజు సాయంకాలం 6 నుండి 7 లోపు ఈ ఆకుపైన ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో వారు కోరుకున్న కోరికలు తీరి ఆ పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. వారి ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. అయితే సాయంకాలం వేళ 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఒక 2 రావి ఆకులను తీసుకోండి. ఆ రావి ఆకులను నీటిగా కడగండి. ఆ రావి ఆకులకు గంధంతో బొట్లను పెట్టి తర్వాత కుంకుమ బొట్లను కూడా పెట్టందులో ఉమ్మెత్తకాయ దీపాలను వెలిగించండి. ఉమ్మెత్తకాయ దీపాలను వెలిగించిన తర్వాత ఆ దీపానికి మారేడు ఆకులను సమర్పించండి. మారేడు ఆకులను ఒక్కొక్కటిగా సమర్పిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి, లేదా పంచాక్షరి మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. ఇక అలా చేసిన తర్వాత పరమశివునికి ఎంతగానో ప్రీతికరమైన నైవేద్యం బెల్లంతో చేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం. ఈ నైవేద్యాన్ని దీపం వద్ద పెట్టండి. అలానే ఈ మహాశివరాత్రి రోజున రోజంతా కూడా జాగరణ చేస్తూ ఉపవాసం ఉంటూ పరమశివుణ్ణి తలుచుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు పరమశివుని మంత్రాలను చదువుకుంటూ ఉంటే గనక, లేదా పంచాక్షరి మంత్రాన్ని గనక చదువుకుంటూ జపిస్తూ ఉంటే గనక మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఎవరైతే డబ్బులు లేక కష్టపడుతూ ఉన్నారో, ఎవరైతే ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది ఫలితం రాక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఏ పని చేసినా పనిలో విజయం లేక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, మీ యొక్క కోరికలు తీరక ఎవరైతే బాధపడుతున్నారో, ఇలా మీకు ఎన్ని సమస్యలు, ఎన్ని రకాల బాధలు ఉన్నా సరే మహాపరమ పవిత్రమైన shivaratri, ఆ పరమశివునికి ఎంతో ప్రీతికరమైన ఆ shivaratri అనేది ఈసారి మాత్రం చాలా విశేషంగా వచ్చింది. శని త్రయోదశి అలానే మహాశివరాత్రి ఈ రోజు చాలా అద్భుతమైన రోజు కాబట్టి మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగించుకోవడానికి చాలా అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ పరమశివరాత్రి రోజున ఎవరైతే పరమశివుణ్ణి అభిషేకిస్తారో, బిల్వదళాలతో అర్చిస్తారో, పరమేశ్వరుని మంత్రంతో ఆ రోజంతా పఠినామస్మరణలే రోజంతా కూడా తలుచుకుంటూ ఆ పరమశివుని పూజలో మునిగిపోతారో వారికి ఎంతటి కష్టాలు, ఎంతటి శని బాధలు పట్టి పీడిస్తున్నా, ఎంతటి అప్పు సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్ని రకాల సమస్యలైనా సరే వాటన్నింటికి కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున సాయంకాలం 6 నుండి 7 మధ్యలో నేను చెప్పినట్టుగా ఈ దీపాన్ని శివలింగం వద్ద కావచ్చు, లేదా శివుని యొక్క పటం వద్ద కావచ్చు, ఈ యొక్క దీపాన్ని వెలిగించి చూడండి. పరమశివునికి అతి ప్రీతికరమైన ఉమ్మెత్త పూలు లేదా ఉమ్మెత్త కాయలు, అంతేకాకుండా ఆవు నెయ్యి, పరమాన్నం, పరమేశ్వరుని యొక్క పంచాక్షరి మంత్రం, ఇక ఓం నమ శివాయ మంత్రం, ఇలా ఆ రోజున ఎవరైతే నేను చెప్పినట్టుగా దీపాన్ని ఆ సమయంలో వెలిగిస్తారో వారికి ఖచ్చితంగా అన్ని కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.